అందరికీ నమస్కారము. శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిష నిలయము, నందిగామ, నెహ్రూ నగర్. మా యొక్క జ్యోతిషాలయానికి నేరుగా వచ్చి జాతకము చెప్పించుకోవచ్చు, లేదా ఫోన్ ద్వారా సంప్రదించాలి అనుకున్న వారు మా యొక్క మొబైల్ నంబర్ 9494962192 సంప్రదించండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మాకు వస్తున్నటువంటి ఎక్కువ ఫోన్లలో ప్రేమ వివాహం చేసుకోవడము, ప్రేమ వివాహం తర్వాత అధిక సమస్యలు కలగడం లాంటిది ఎక్కువగా వస్తూ ఉన్నాయి. ప్రేమ వివాహం చేసుకోవడము కొన్ని ఇళ్లలో తప్పుగా ఉంటుంది, కొన్ని ఇళ్లలో ఒప్పుగా ఉంటుంది. వారు సంతోషంగా ఉంటే చాలు అనుకునే పెద్దలు ఉంటారు. వీరి జీవితం ఇలా అయిపోయింది అని బాధపడే వాళ్ళు ఉంటారు. కానీ ప్రేమించి వివాహం చేసుకున్న వాళ్ళు ముఖ్యంగా సంతోషంగా లేనిచో ఎవ్వరు ఏమి అనుకున్నా వృధా ప్రయాస. కాబట్టి ప్రేమించి పెళ్లి చేసుకున్న వారు భార్యాభర్తలు ఇద్దరు కూడా సఖ్యతగా, సంతోషంగా, సుఖ సంతోషంగా ఉంటూ అంతే సంతానముతో లక్ష్మి అనుగ్రహంతో ముందుకు వెళితే ఎవరికీ ఎటువంటి సమస్యలు ఉండవు. కానీ నేడు ఈ రోజులలో ఏమి జరుగుతుందంటే వివాహం అనేది తొందరపాటుగా వివాహం చేసుకోవడము, సంవత్సర కాలము పూర్తి అవ్వకముందే ఇద్దరు విడిపోవడము, లేదా గొడవ పడి కోర్టు కేసు వరకు కూడా వెళ్ళిపోవడం లాంటిది చూస్తూ ఉన్నాము. కాబట్టి మీరు కనుక ప్రేమ వివాహం చేసుకొని న్యాయపరంగా చిక్కులలో ఇరుక్కున్నాము అనుకున్నవారు, లేదా భార్యాభర్తల మధ్య సఖ్యత లేదు, భార్యాభర్తల గొడవ ఎక్కువ పడుతున్నారు అనుకున్నవారు ఒకసారి జాతక పరిశీలన చేపించుకోండి. జాతక పరిశీలన ద్వారా కొన్ని నివారణ ఉపాయాలు కూడా తెలుస్తాయి. వాటిని కనుక మీరు సక్రమంగా నేను చెప్పిన పద్ధతిలో కనుక చేసుకోగలిగితే ఇద్దరు కూడా సంతోషంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి జాతక పరిశీలన చేపించుకోవాలి అనుకున్న వారు మా యొక్క మొబైల్ నెంబర్ 9494962192 సంప్రదించండి. లేదా nandigama పరిసర ప్రాంతాల్లో ఉన్నవారు మా యొక్క జ్యోతిషాలయానికి నేరుగా వచ్చి జాతకం చెప్పించుకొని మీకున్నటువంటి సమస్యకు శాశ్వత పరిష్కార మార్గం పొందండి.